ఆల్రెడీ రైతు బంధు పడుతూనే ఉంది కదా వాళ్ళకే ఒట్టేసే పైసలు అన్ని గిక్కొనిపోయారు అన్ని ఊడ్చుకొని పోయారు అంటే మీ ప్రభుత్వం వస్తుందని మేము అవ్వించినా మేమే ఉంటామనుకున్నాము ప్రగతి భవన్ కట్టాము కొత్త సెక్రటరీ కట్టాము యాదవీ గుట్ట కట్టాము కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కట్టాము తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా చేసినాము ఇవన్నీ చేస్తే అప్పులు కావా సంసారం పని చేస్తుంటే అప్పులు కాకపోతే ఏమైనా లాభాలు వస్తాయా మీకు అన్ని ఏమి ఏం బిందెలు లంక బిందెలు పెట్టి పోయేడు రా వీళ్ళకు వీళ్ళు దెబ్బదబా లెక్క వెళ్ళి రాయి లంక బిందెలు ఇది ఏంటి మీరు ఏం చేయవలసిన అవసరం లేదు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏ మంత్రులు కానీ సీఎం కానీ ఒక రూపాయి పని లేకుండా చేసినావా మేము మా సీఎం కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు బాబుల అభివృద్ధి కాదయా ఊరూరికి మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం పండేటట్టు చేసినాము నీకు నలభై ఆరు చెరువులు ఎండ నిండు కుండలెక్క మే జూన్ చేసినాము అది ఎవరన్నా చేసినా ఏ ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉన్నదా అంత అభివృద్ధి ఎక్కడ లేదు మన కేసీఆర్ చేసిండే ఇలా ఐరన్ పట్టుకొని పాతాళంలో దుక్తం భూతాలంలో దొక్కుతాం వంద మీటర్ల దు ఏంది అది ఒక సీఎం ఉంది సీఎం మోసం చేసినాడు తెలంగాణ ప్రజలకు ఏ దోసుకున్నాడు ఏదైనా స్కీంల స్కామ్లలో పట్టుబడ్డా ఆడు అన్ని స్కాములు చేసిన ఆడు కోట్ల రూపాయలు సంపాదించిన ఆడు ఇల్లు లేదయా ప్రగతి భవన్లకి వెళ్ళి ఐదున్నరకు ఓడిపోతుందని తెలిసి ఖాళీ పోతే ఇల్లు లేదు ఆ పాతిలోకి పోయిండు ఒక సీఎం ఎంత ఇది లెక్క ఎంత గొప్ప మహాత్ముడు అలా ప్రభుత్వాలు ప్రగతి భవన్ ఎవరి కోసం అది ప్రభుత్వ భవనం అది ఇలా ఉంటాడు ఎవరు ఉంటే వాళ్ళు ఉంటారు లేకపోతే వెళ్ళిపోతున్నారు వెళ్ళిపోలే అప్పుడే దానికి రకరకాలు చెప్పారు దాంట్లో ఆ బిందెలు ఉన్నాయి ఈ అద్దాలు ఉన్నాయి ఇవ్వదు అవి ఉన్నాయని కోసం ప్రజలు ప్రజలు ఎవరు సీఎం ఉంటే వాళ్ళు ఉంటారు ఇప్పుడు లేడా డిప్యూటీ సీఎం కూడా మేము వద్దన్నమా ఇలా సెక్రటరేట్లో పై కూర్చుంటలేరా అది మా సొంతం భవనమాది సెక్రటరేట్ ప్రజల భవన్ ప్రజల కోసం పట్టించినాం ఏదో ఒక రేకులు వీకేసి ఆ సీకులు వీకేసి మేము దర్బార్ చేసినాం చెయ్యి దర్బార్ వచ్చినా తీసుకో కంప్లైంట్స్ అన్ని రిసీవ్ చేసుకో వాళ్ళు క్లియర్ చేయి మేము వద్దంటున్నామా ఒక్కటి క్లియర్ చేసుకు తీసుకునేది కానీ క్లియర్ చేసేది లేదు ఇంకెప్పుడు చేస్తాను నాలుగేళ్ళ దాకా రూపాయి క్లియర్ చేయరాదు ఒక్క స్కీమ్ స్కీముడి రా గ్యారెంటీ లేవు ఏమి లేదు అది ఉత్తమ ఆటలు నువ్వు ఇచ్చటానికి మనసు ఉంటే జరిచే పట్ల ఆన్లైన్లో కొట్టేయవచ్చు ఏముందని పెద్ద సుతారం మాది అడ్మినిస్ట్రేషన్ రావాలి అది కేసీఆర్కే ఉంది అడ్మినిస్ట్రేషన్ దిమాక్ ఉండాలి పరిపాలన వ్యవస్థ ఉండాలి ఎక్స్పీరియన్స్ ఉండాలి డబ్బులు నువ్వు డబ్బులు లేకున్నా సంసారం నడిపించే లేరా అట్లా రాష్ట్రం అట్లా కేసీఆర్ నడిపించింది బస్సులలో మహిళలను కూర్చొని పెట్టి కొట్లాడుకుంటారా ఎడ బస్సులల్లో